Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈరోజు నేను వెజిటేబుల్ అండ్ ఫ్రూట్స్ సలాడ్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. తర్వాత ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో ముందుగా పోమోగ్రానైట్, ఆ తర్వాత గ్రీన్ యాపిల్ తొక్క తీసేసాను, తర్వాత రెడ్ క్యాప్సికమ్, తర్వాత లెట్యూస్, సలాడ్ పత్త శుభ్రంగా, తర్వాత మ్యాంగో అండ్ అవకాడో శుభ్రంగా కొంచెం ఉప్పు వేసుకుని శుభ్రంగా కడిగేసి, కడిగిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశాను. ఎందుకంటే ముక్కలు కట్ చేసుకునేది నేను చూపించాలంటే నా చేతిలో మొబైల్ ఉంది కాబట్టి నేను చూపించలేకపోయాను. సో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అన్నీ చిన్న చిన్న ముక్కల కిందే కట్ చేశాను. ఆరోగ్యానికి చాలా మంచిది. సో డిన్నర్లో కానీ లంచ్లో కానీ, అంటే లంచ్ తింటూ ఇది కొంచెం చేసుకుని తింటే బాగుంటుంది. తర్వాత వాల్నట్స్, తర్వాత కొంచెం బాదాం, ఆల్మండ్స్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్, అంటే బాగా ఎక్కువ సాల్ట్ వేసుకోకూడదు, ఇది సలాడ్ కాబట్టి. ఒక చెక్క నిమ్మకాయ, అదే లెమన్, చాలా జ్యూస్ ఉంటుంది దీంట్లోని నిమ్మకాయలని. తర్వాత కొంచెం olive oil. So olive oil మనం కుకింగ్ కంటే మన సలాడ్లో యాడ్ చేసుకుంటే మంచి బెనిఫిట్ కూడా ఉంటుంది, మంచిగా కూడా ఉంటుంది మన ఆరోగ్యం ఆలివ్ ఆయిల్ తినడం వల్ల. సో ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So yummy tasty. ఒక ఫుల్ బౌల్ తిన్నారంటే నైట్ మీ స్టమక్ ఫుల్ అవుతుంది. Bye friends.